Hi friends, welcome to my channel. ఈ రోజు ఈ వీడియోలో మనం నా దగ్గర ఉన్న three kVA thirty six volts inverter కి నేను ఎంత లోడ్ కనెక్ట్ చేసి యూజ్ చేస్తున్నాను, అలాగే దీనికి ఎంత వాటేజ్ ఉన్న సోలార్ ప్యానల్స్ అయితే యూజ్ చేస్తున్నాను అనే విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఇన్వర్టర్ అన్బాక్సింగ్ వచ్చేసి ఆల్రెడీ మన ఛానల్లో చేయడం జరిగింది. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే దాని లింక్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటుంది, లేదంటే పైన ఐకార్డ్స్ లో వదిలేస్తాను, ఆ వీడియో కూడా ఒకసారి చూసేయండి. ఈ ఇన్వర్టర్ కి నేను కనెక్ట్ చేసిన లోడ్స్ వచ్చేసి one ton five star inverter A C, thousand watt water heater, refrigerator, అలానే seven hundred watt mixer, one fifty watt grinder, eight K G Samsung washing machine, ఇంకా మన ఇంట్లో ఉండే లైట్స్, ఫ్యాన్స్, అలాగే టీవీ కూడా యూజ్ చేస్తున్నాను ఈ ఇన్వర్టర్ పైనే. ఇప్పుడు నేను చెప్పిన అప్లయన్సెస్ అన్ని కూడా ఈ ఇన్వర్టర్ కనెక్ట్ చేసి హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనం సోలార్ పవర్ పైన యూజ్ చేసుకోవచ్చు. అది కూడా చాలా తక్కువ కరెంట్ బిల్ వచ్చేటట్టు. నేను కరెంట్ బిల్ మొత్తం తగ్గిపోతుందని చెప్పట్లేదు, అంటే మనం ఇవన్నీ యూజ్ చేసినా కూడా నెలకు ఒక నెలకు వచ్చేసరికి two hundred or three hundred bill వచ్చేటట్టు చేసుకోవచ్చు. ఇవన్నీ యూజ్ చేసుకోవచ్చు అన్నానని ఇవన్నీ ఒకటేసారి యూజ్ చేస్తే మనకి సోలార్ పవర్ అనేది సరిపోదు. ఒకవేళ మీరు three K V A off grid solar inverter తీసుకోవాలనుకుంటే బయట మార్కెట్ లో మీకు మూడు లక్షల నుంచి మూడు లక్షల యాభై వేల వరకు అవుతుంది. కానీ నేను దీనిని లక్ష అరవై వేలలోనే కంప్లీట్ చేశాను. ఇంత తక్కువలో ఎలా చేశానని మీరు కంగారు పడకండి. ఆ డీటెయిల్స్ అయితే నేను మీకు అన్ని వివరంగా చెప్తాను. ఇంత మార్నింగ్ టైం అంటే లైట్స్, ఫ్యాన్స్, రిఫ్రిజిరేటర్స్, అలానే మిక్సీ కూడా యూజ్ చేసుకోవచ్చు సోలార్ పవర్ పైన. కానీ ఏసీ మాత్రం మార్నింగ్ టైం యూజ్ చేయకూడదు. అలానే వాటర్ హీటర్ are geyser ఇది కూడా మార్నింగ్ టైం అనేది అస్సలు ఆన్ చేయకూడదు. మనకి నైట్ ఏసీ కావాలనుకుంటే మార్నింగ్ టైం గ్రేజర్ కానీ వాటర్ హీటర్ కానీ ఆన్ చేయకూడదు. సమ్మర్ సీజన్ లో మనకి మాక్సిమం హీటర్ తో పని ఉండదు కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు. ఒక ముక్కలో సింపుల్ గా చెప్పాలంటే మనకి నైట్ మొత్తం ఏసీ కావాలనుకున్నప్పుడు మార్నింగ్ టైం మాత్రం హెవీ అప్లయన్సెస్ యూజ్ చేయకూడదు. అదొకటే గుర్తుపెట్టుకోండి. అప్పుడే ఈ సోలార్ పవర్ అనేది బ్యాటరీస్ లో స్టోర్ అయ్యి నైట్ మొత్తం మనం ఏసీ యూజ్ చేసుకోవడానికి సరిపోతుంది. ఇప్పుడు దీనికి సోలార్ ప్యానల్స్ అనేవి ఎన్ని కనెక్ట్ చేసామో చూపిస్తాను రండి. ఇప్పుడు మీరు ఇక్కడ రెండు సోలార్ ప్యానల్స్ చూస్తున్నారు కదా, ఇవి ఒక్కొక్కటి వచ్చేసి five hundred and seventy five watt half cut bifacial loom solar panels అండి. ఇవి ఇవి రెండు సిరీస్ లో కనెక్ట్ చేసాం కాబట్టి వీటి ఫైనల్ అవుట్పుట్ వచ్చేసరికి లెవెన్ హండ్రెడ్ వాటేజ్ వరకు ఉంటుంది. అలానే వీటి వివోస్ వచ్చేసి ఒక్కొక్కటి ఫిఫ్టీ. ఇవి రెండు మనం సిరీస్ లో కనెక్ట్ చేసాం కాబట్టి ఫైనల్ అవుట్పుట్ వచ్చేసరికి హండ్రెడ్ వివోసి అవుతుంది. మన ఇన్వర్టర్ వచ్చేసరికి మనం మాక్సిమం వన్ ట్వంటీ వివోసి వరకు ఇచ్చుకోవచ్చు. ఇది హండ్రెడ్ వివోసి వస్తుంది కాబట్టి మనకి ప్రాబ్లం ఏమీ లేదు. ఇక్కడ ఇంకా రెండు చిన్న సోలార్ ప్యానల్స్ చూస్తున్నారు కదా, ఇవి ఒకటి వచ్చేసి one eighty watt mono crystalline loom solar panels అండి ఇవి. ఇక్కడ ఇంకా ఇంకో పెద్ద సోలార్ ప్యానల్ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి three hundred and twenty five watt poly crystalline luminous solar panel అండి ఇది. వీటి ఫైనల్ అవుట్పుట్ వచ్చేసరికి సిక్స్ హండ్రెడ్ వాటేజ్ వరకు వస్తుంది మనకి. అలానే వివోసి వచ్చేసరికి ఎయిటీ వరకు వస్తుంది. మాక్సిమం ఈ సిస్టమ్ మనకి ఎయిటీన్ టు ట్వంటీ అంప్స్ వరకు ఇస్తుంది. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కరెక్ట్ గా ఎండ ఉంటే మనకి పవర్ అనేది సరిపోతుంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సోలార్ ప్యానల్స్ ని కనెక్ట్ చేయొచ్చు అని డౌట్ అయితే మీకు రావచ్చు. కనెక్ట్ చేయొచ్చు, దానికంటూ కొన్ని కండిషన్స్ ఉన్నాయి, అవి మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. ఈ త్రీ కేవీ ఇన్వర్టర్ కి అలాగే ఇక్కడ కనిపిస్తున్న టూ హండ్రెడ్ హెచ్ బ్యాటరీస్ కి అలానే ఈ సోలార్ ప్యానల్స్ కి మొత్తం ఎంత కాస్ట్ అయిందో మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. ఇక్కడ మీకు కనిపిస్తున్న రెండు పెద్ద సోలార్ ప్యానల్స్ ఒక్కొక్కటి five hundred and seventy five watt వరకు అవుట్పుట్ ఇస్తుంది.
ఈ రెండు సోలార్ ప్యానల్స్ కలిపి ట్వంటీ త్రీ థౌజండ్ వరకు అయింది. ఇక్కడ ఈ మూడు సోలార్ ప్యానల్స్ కలిపి సిక్స్ హండ్రెడ్ what వరకు అవుట్పుట్ ఇస్తుంది. ఈ మూడు సోలార్ ప్యానల్స్ కలిపి ట్వంటీ ఫోర్ థౌజండ్ వరకు అయింది. అంటే నా దగ్గర ఇదివరకే old six hundred watt solar system ఉంటుంది. దాని గురించే నేను ఈ పాత సోలార్ ప్యానల్స్ ని ఇలా కనెక్ట్ చేశాను, కొత్త సోలార్ ప్యానల్స్ అనేవి తీసుకోకుండా. కానీ మీరు తీసుకోవాలనుకుంటే సోలార్ ప్యానల్స్ అనేవి ఈ విధంగా తీసుకోవాల్సిన పని లేదు. ఇక్కడ మీకు five hundred seventy five watt పెద్ద సోలార్ ప్యానల్స్ రెండు చూపించాను కదా, ఇవే రెండు ప్యానల్స్ కానీ లేదంటే నాలుగు ప్యానల్స్ కానీ తీసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ తక్కువ బడ్జెట్ లో సోలార్ సిస్టమ్ అనేది కంప్లీట్ చేస్తాను కాబట్టి నేను ఇంకా ఇంకొక రెండు సోలార్ ప్యానల్స్ మాత్రమే యాడ్ చేస్తున్నాను. మనకి ఇలా టోటల్ గా ఫోర్ సోలార్ ప్యానల్స్ కలిపి ఫార్టీ సిక్స్ థౌసండ్ వరకు అవుతుంది. ఇంకా ఈ త్రీ కేవీ ఇన్వర్టర్ వచ్చేసి నేను లూమినస్ అఫీషియల్ వెబ్సైట్ లో తీసుకున్నాను. ఇది నాకు వచ్చేసి థర్టీ ఫైవ్ థౌసండ్ వరకు పడింది. ఇక్కడ మీరు త్రీ బ్యాటరీస్ చూస్తున్నారు కదా, ఇవి ఒకటి వచ్చేసి టూ హండ్రెడ్ ఏహెచ్ బ్యాటరీస్. ఇవి ఇవి మొత్తం మనం త్రీ బ్యాటరీస్ అయితే తీసుకోవాలి. ఈ బ్యాటరీ ఒక్కొక్కటి వచ్చేసి ట్వంటీ థౌసండ్ వరకు పడింది. అంటే ఈ త్రీ బ్యాటరీస్ కలిపి మొత్తం సిక్స్టీ థౌసండ్ వరకు అయింది. అలాగే మనం డీసీ వైర్ ఒక ట్వంటీ మీటర్స్ వరకు తీసుకోవాల్సి ఉంటుంది. ఇది ఒక ఫోర్ థౌసండ్ వరకు అవుతుంది. అంటే ఒకవేళ మీరు సోలార్ ప్యానల్స్ కానీ స్టాండ్ కానీ తీసుకోవాలనుకుంటే నాలుగు సోలార్ ప్యానల్స్ కలిపి పదహారు వేల వరకు అవుతుంది. నేనైతే నార్మల్ గా అలా షెడ్ పైన పెట్టేశాను, స్టాండ్స్ అయితే యూజ్ చేయలేదు. మనం సోలార్ ప్యానల్స్ కి స్టాండ్స్ అనేవి యూజ్ చేసుకుంటేనే మంచిది. అంటే ఇవన్నీ కలిపి మనకి మొత్తం లక్ష అరవై వేల వరకు అవుతుంది. నేను ఇక్కడ ఫోర్ సోలార్ ప్యానల్స్ మాత్రం ఇన్స్టాల్ చేసుకోమని చెప్పాను. కావాలంటే మనం దీనికి ఇంకా ఇంకొక ఎక్స్ట్రా టూ సోలార్ ప్యానల్స్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇంకొక టూ సోలార్ ప్యానల్స్ కానీ యాడ్ చేసామంటే మనకి ఫైనల్ గా లక్ష ఎనభై వేల వరకు అవుతుంది. ఇంకా మనం దీనికి డీసీడీబీ బాక్స్, ఎర్త్ అరెస్టర్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఇన్స్టాలేషన్ ఖర్చులు ఇవన్నీ కలుపుకుని ఒకవేళ మీరు ఫోర్ సోలార్ ప్యానల్స్ ఇన్స్టాల్ చేసుకుంటే లక్ష ఎనభై వేల వరకు అవుతుంది. ఒకవేళ మీరు సిక్స్ సోలార్ ప్యానల్స్ కానీ ఇన్స్టాల్ చేసుకుంటే టూ ల్యాక్స్ వరకు అవుతుంది. ఇలా సోలార్ సిస్టమ్ కావాల్సిన ఐటమ్స్ అన్ని మన ఓన్ గా పర్చేజ్ చేసి ఇన్స్టాల్ చేయించుకుంటే త్రీ కేవీఏ ఇన్వర్టర్ కి కేవలం వన్ ల్యాక్ ఎయిటీ థౌసండ్ ఆ టూ ల్యాక్స్ తో మనకి టోటల్ గా కంప్లీట్ అయిపోతుంది. వీటన్నిటి లింక్స్ కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటాయి, వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. ఏసీ కొంచెం తక్కువ యూజ్ చేస్తాము అనుకుంటే ఫోర్ సోలార్ ప్యానల్స్ ఇన్స్టాల్ చేయించుకోండి. లేదంటే ఏసీ కొంచెం ఎక్కువ యూజ్ చేస్తాము అనుకుంటే సిక్స్ సోలార్ ప్యానల్స్ ఇన్స్టాల్ చేయించుకోండి. అప్పుడు మీకు పవర్ అనేది ఎక్కువగా వస్తుంది. సోలార్ సిస్టమ్ కావాల్సిన ఐటమ్స్ మాత్రం మీరు మీ ఓన్ గా మాత్రమే పర్చేస్ చేయండి. ఈ సోలార్ ప్యానల్స్ వచ్చేసి అమెజాన్ లో మనకి అవైలబిలిటీ ఉన్నాయి. అలానే మనకి ఈ త్రీ కేవీఏ లూమినస్ ఇన్వర్టర్ వచ్చేసి లూమినస్ అఫీషియల్ వెబ్సైట్ లో మనకి అవైలబిలిటీగా ఉంది. ఇంకా batteries, D C D B box, wires, solar panel stands మనకి ఏది కావాలన్నా సరే ఆన్లైన్ లో మనకి అమెజాన్ లో కానీ ఫ్లిప్కార్ట్ లో కానీ అవైలబిలిటీ ఉన్నాయి. మీరు వాటిని అక్కడి నుంచి పర్చేస్ చేయండి, మీ మనీ అనేది సేవ్ చేసుకోండి. వీటి గురించి మీరు అమెజాన్ లో కానీ ఫ్లిప్కార్ట్ లో కానీ సెర్చ్ చేయండి. మీకు ఎక్కడ తక్కువ కాస్ట్ అనిపిస్తే అక్కడి నుంచే పర్చేస్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.